నాగుల పంచమి ఉందమ్మా. నాగుల పంచమి రోజు శుక్లపక్షం షష్ఠి శుద్ధ షష్ఠి సందర్భంగా శ్రీ వల్లి దేవసేన.
అందరికీ నమస్కారం అండి. దుర్గామాత దేవాలయానికి వెళ్తున్నాను. ఈరోజు మంగళవారం, రాహుకాల పూజ ఉంటుందండి. నిమ్మకాయల దీపాలన్నీ ఎలా చేయాలో మీకు అందరికీ చూపిస్తాను. నిమ్మకాయ దీపాల వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో ఈ వీడియో చూడండి. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. పదండి, ప్లేస్ దొరకదు, వెళ్ళిపోదాం. అమ్మయ్య, మొత్తానికి అయితే దేవాలయానికి వచ్చేసామండి. ఈరోజు దేవుడి దయ వల్ల వర్షం పడలేదు. ఇదంతా పార్కింగ్ ఏరియా అండి. చాలా పెద్ద ప్లేస్ ఉంటుంది. గుడి ముందు పూజా స్టోర్ ఉంటుందండి. అన్నీ దొరుకుతాయి. నేను ముందు లోపలికి వెళ్ళిపోతున్నాను. నాకు ప్లేస్ దొరక ప్లేస్ దొరకదండి. ముందైతే ప్లేస్ చూసుకున్న తర్వాతనే అన్నీ వచ్చి తీసుకుంటాను. నేను గుడి మొత్తం తిరిగానండి. మొత్తానికి అయితే ఇక్కడ దొరికింది ప్లేస్ నాకు. ఈ ప్లేస్ కోసమేనండి చాలా తొందరగా రావాల్సి వస్తుంది. చాలా మంది వస్తారు, ప్లేస్ అస్సలు దొరకదు. అందుకే ఎంత తొందరగా వస్తే అంత తొందరగా ప్లేస్ దొరుకుతుంది. ఇప్పుడైతే నేను పూజా స్టోర్కి వచ్చానండి. కొన్ని ఐటెంలు ఇంటి నుంచి తెచ్చుకున్నాను, కొన్ని ఐటెంలు నేను ఇక్కడ తీసుకుంటాను. ప్రతి మంగళవారం ఇక్కడే తీసుకుంటానండి. ఇక్కడ అన్నీ దొరుకుతాయి. రెగ్యులర్గా ఈ షాప్కే వచ్చి తీసుకుంటాను. చాలా రష్ ఉంటుంది షాప్ దగ్గర. ఈ అమ్మాయి చాలా మంచిదండి. పూజకి కావాల్సిన సామాగ్రి చెప్తాను వినండి. పసుపు, కుంకుమ, తమలపాకులు, ఖర్జూరాలు, వక్కలు, అరటిపళ్ళు, కొబ్బరికాయ, అరటి ఆకు, నిమ్మకాయలు, బియ్యపిండి, రూపాయి కాసు, ఒత్తులు, నువ్వుల నూనె, చివరికి పువ్వులండి. ఇవన్నీ అవసరం పడతాయి. లోపలికి వెళ్దాం పదండి. ఈ దేవాలయంలో ఒక ఆనవాయితీ ఉందండి. ప్రతి స్త్రీ కాళ్ళకు పసుపు రాసుకుంటారు. తర్వాత మళ్ళీ పారాణి వేసుకుంటారు. నిమ్మకాయ పూజ చేసేవాళ్ళు ప్రతి ఒక్కరూ రాసుకోవాలి, పెట్టుకోండి. ప్రతి స్త్రీని చూసినా దుర్గామాతలాగే అనిపిస్తారు. చూస్తే భలే అనిపిస్తుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఈ టెంపుల్కి వచ్చి. ఓం గం గణపతే నమః. ప్రతిసారి ఫస్ట్ గణపతిని మొక్కిన తర్వాతనే పూజ స్టార్ట్ చేయాలండి. మూడు గుంజులు కానీ ఐదు గుంజులు కానీ తీస్తా వచ్చినప్పుడల్లా. ఇక్కడ మీకు డౌట్ రావచ్చు, కొంగులు నిమ్మకాయలు ఎందుకు వేసుకుంటున్నాను. కొంగులు నిమ్మకాయలు వేసుకొని అమ్మవారి చుట్టూ తొమ్మిది ప్రదక్షిణాలు చేయాలండి. తొమ్మిది ప్రదక్షిణాలు చేసిన తర్వాతనే అమ్మవారి దీపాలు స్టార్ట్ చేయాలి. అదిగో వేప చెట్టుకి ముడుపులు చూడండి. ప్రతి ఒక్కరు ఏదో ఒకటి కోరుకొని ఆ కోరిక నెరవేరిన తర్వాత అమ్మవారికి ఒడి బియ్యం పోసి తర్వాత ఆ ముడుపు తెచ్చి చెట్టు కట్టేస్తారండి. దుర్గామాతను చూడండి ఎంత అందంగా ఉన్నారు, చూస్తే చూడాలనిపిస్తుంది. ఈ దేవాలయానికి వస్తే మనసు ప్రశాంతంగా ఉంటుందండి.
ఎంతమంది ఎంత బాధతో వచ్చినా ఇట్టే పోతుందండి. అంత మహిమ ఉంది అమ్మవారి దగ్గర. ప్రదక్షిణాలు చేసేటప్పుడు ఓం ధూమ్ దుర్గాయ నమః అనుకుంటా చేయండి. చేసేటప్పుడు ఎవరితో మాట్లాడకూడదు. ఇప్పుడు పూజ స్టార్ట్ చేద్దామండి. నిమ్మకాయ దీపాలు ఎలా పెట్టాలో మీకు తెలియజేస్తాను. ఈ ప్రాసెస్ని చూస్తూ ఉండండి. అలాగే ఈ దీపాలను ఎందుకు పెడతారో నేను మీకు చెప్తాను, వినండి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క కోరిక కోరుకుంటారు. చెప్పుకోలేని కోరికలు కూడా ఉంటాయి. పిల్లల గురించి కానీ, భర్త గురించి కానీ, ఏదైనా ఆర్థిక సమస్య కానీ, ఇంకా వేరే వేరే సమస్య, భూమి సమస్య కానీ, ఇల్లు సమస్య చాలా ఉంటాయండి. అవన్నీ అందరికీ తెలిసినవి. అవన్నీ ఒక్కొక్కటి నెరవేరాలంటే ఇక్కడ అమ్మవారి దగ్గరకు వచ్చి ఈ దీపాలు పెడితే తప్పకుండా నెరవేరుతుందండి. నేను అనుభవంతో చెప్తున్నాను. నేను అలాగే ఒక ప్రాబ్లంలో పడ్డాను, అది నెరవేరిందండి. మళ్ళీ ఇంకోటి కూడా కట్టుకున్నాను. మనసు హాయిగా అనిపిస్తుంది ఈ పూజ చేసినంతసేపు. మీరు కూడా ట్రై చేయండి. ప్రతి మంగళవారం, ప్రతి శుక్రవారం ఉంటుందండి ఈ పూజ. మంగళవారం అయితే తొందరగా వచ్చేసి ప్లేస్ చూసుకోవటం కోసం తొందరగా వస్తాను నేను. మీరు కూడా అలాగే ట్రై చేయండి. శుక్రవారం కూడా అలాగే చేయండి. శుక్రవారం ఏమో పదిన్నరకి స్టార్ట్ అవుతుంది రాహుకాలము, మళ్ళీ పన్నెండున్నరకు అయిపోతుందండి. అదే మంగళవారం అయితే మూడు గంటలకు స్టార్ట్ అవుతుంది, నాలుగున్నరకు అయిపోతుంది. ఈ పూజ స్త్రీలు కానీ, పురుషులు కానీ, పిల్లలు, ఆడపిల్లలు, కన్య పిల్లలు కానీ, మగపిల్లలు కానీ ఎవరైనా చేయొచ్చండి. వీలైన వాళ్ళు చేసుకోవచ్చు. ఇంకొకటి, ఎర్రటి బట్టలు ఎందుకు కట్టుకోవాలంటే రాహుకి ప్రీతికరమైనదండి. కంపల్సరీగా ఎరుపు ఎరుపు రంగులోనే పూజ చేసుకోవాలి. ఈ పూజ చేస్తున్నామంటే భక్తితో, ప్రేమతో, శ్రద్ధతో చేయండి. నిమ్మకాయలు కోసేటప్పుడు కూడా పక్కన వాళ్ళతో అస్సలు మాట్లాడకూడదు. నిమ్మకాయ గింజలు ఎన్ని కట్ అవుతాయో అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయంట మనవి. అట్లా అమ్మవారు పద్మమ్మవారు ఉంటారండి గుడిలో, ఆమెనే చెప్పారు. ఆమె ప్రతి ఒక్క మనిషికి ఏదో ఒకటి సలహా ఇస్తారు. మీరు కూడా ఏదైనా ఉంటే, ఏదైనా బాధలు ఉన్నా ఏమన్నా ఆమె దగ్గరకు వచ్చి సలహా తీసుకోండి. ఆమెనే ముడుపు కడతారండి. ఈ ముడుపు కట్టుకొని అమ్మవారికి సమర్పించుకున్నా ఏం చేసినా కోరికలు నెరవేరుతాయి. ఇప్పుడు ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. లాస్ట్లో ఇంపార్టెంట్ విషయాలు కొన్ని చెప్తాను.
లాస్ట్లో ఇంపార్టెంట్ విషయాలు చెప్తాను అన్నాను కదండి. దీపాలు, నిమ్మకాయ దీపాలు ఓన్లీ గుళ్ళో మాత్రమే పెట్టాలి, ఇంట్లో అస్సలు పెట్టకూడదు. పొరపాటును కూడా పెట్టకండి. ఇంకొకటి, ప్రసాదంగా మనం కొబ్బరికాయ కొట్టాము. ఆ కొబ్బరికాయ అమ్మవారికి సమర్పించిన తర్వాత ఆ కొబ్బరికాయ ఇచ్చినప్పుడు నిమ్మకాయ ఇస్తారు. అందులో షాప్లో కానీ బీరువాలో కానీ పెట్టుకోండి. చూసారు కదా ప్రాసెస్ అంతా. ఈ ప్రదక్షిణంతో మొత్తం పూర్తి అయినట్టేనండి పూజ. తర్వాత నాలుగింటికి హారతి ఉంటుంది. హారతి అయిపోయిన తర్వాత కుంకుమ ఇస్తారు, ప్రసాదం ఇస్తారు. జనాలు చూడండి ఎంత ఉన్నారు, ఇంతమంది జనాలు ఉంటారండి. చూస్తే కన్నుల పండుగగా ఉంటదండి. నడవటానికి కూడా ప్లేస్ ఉండదు, అంత మంది ఉంటారు. అన్ని దీపాలు అమ్మవారికి చూస్తే అసలు ఎక్కడ లేని ఉత్సాహం వస్తుందండి జనాలకి. భలే ఆనందంగా ఉంటది. మీరు కూడా వచ్చి దీపాలు పెట్టుకోండి. మీ మనసులో కోరికలన్నీ అమ్మవారికి సమర్పించండి. అమ్మవారు తప్పకుండా నెరవేరుస్తారు. చూశారు కదా, ఇదే కుంకుమ ప్రసాదం, నిమ్మకాయ. ఇలాంటి వీడియోలు మీరు ఇంకా చూడాలనుకుంటే నా ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.